హాయ్ అండి, welcome to Latha latest news. A P రైతులకైతే మరోసారి భారీ శుభవార్త అయితే వచ్చేసిందండి. అన్నదాత సుఖీభవ పథకం అయితే ఇప్పుడున్న రెండు మూడు వారాల్లోపు లేకుంటే సంక్రాంతి కానుకగా అయితే మన ఏపీ రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేలు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి నాలుగు వేలు రూపాయలు అయితే మన ఏపీ రైతుల ఖాతాల్లోకి త్వరలోనే జమ కానున్నాయండి. అలాగే ఒకటో విడత, రెండో విడత డబ్బులు రాని వాళ్ళు కూడా ఈ మూడో విడతలో ఇలా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఏపీ రైతుల ఖాతాల్లోకి అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేలు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి నాలుగు వేలు, మొత్తం పదివేల రూపాయలు అయితే ఈ రెండు మూడు వారాల్లోపు లేకుంటే ఈ యొక్క దరఖాస్తు కూడా కంప్లీట్ అయినట్లయితే రైతుది ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి అయితే ఈ అమలు చేసే బాధ్యతని ప్రభుత్వం ప్రారంభిస్తామని చెప్పడం జరిగిందండి. చెప్పినట్లుగానే మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగిందండి. ఇచ్చినటువంటి హామీ ప్రకారం అయితే ఒకటవ విడత, రెండవ విడత అయితే కంప్లీట్గా మన అకౌంట్లో డబ్బులు అనేది పడడం జరిగిందండి. ఇప్పుడు మూడో విడత అయితే ఈ డిసెంబర్ లాస్ట్న లేదంటే సంక్రాంతి కానుకగా అయితే మన రైతుల ఖాతాలో అయితే జమ అయిపోతాయండి. అలాగే ఇరవై వేల రూపాయలు ఒకేసారి కాకుండా మూడు విడతలుగా ఇస్తామని హామీ ఇచ్చిన విషయం అయితే మనందరికీ తెలిసిందే అండి. అలాగే ఒకటో విడత, రెండో విడత పిఎం కిసాన్ డబ్బులు అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి విడుదల చేయడం జరిగిందండి. తొలి విడత అయితే గత ఆగస్ట్ నెలలో ఏడు వేల రూపాయలు అయితే జమ చేయడం జరిగిందండి. ఇప్పుడైతే సెకండ్ విడత నవంబర్ నెలలో ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగిందండి ప్రతి ఒక్కరి ఖాతాల్లో అయితే. మొదటి విడత, ఇప్పుడున్న రెండో విడత రెండు కలిపి అయితే పద్నాలుగు వేల రూపాయలు అయితే మన ఖాతాలో జమ అయిపోయాయండి. ఇప్పుడు మిగిలింది మనకి ఆరు వేల రూపాయలు మాత్రమే. సో ఆ ఆరు వేల రూపాయలు అనేది మనకి డిసెంబర్ లాస్ట్లో కానివ్వండి, లేకుంటే సంక్రాంతి కానుకగా అయితే ప్రతి ఒక్క రైతుకి కూడా ఆరు వేల రూపాయలు అనేది మన రైతుల ఖాతాలో అయితే జమ అయిపోతాయండి. సో అలా ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అనేది జమ కావాలి అంటే కొన్ని వివరాలు అయితే కంప్లీట్ చేసుకోవాలండి. వివరాలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి పరిస్థితి అన్న విషయాలన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకుందామండి. దాదాపు చాలా వరకు రైతులకైతే ఈ డబ్బులు అనేది తమ ఖాతాలో జమ కావడం లేదన్న విషయం అయితే అందరికీ తెలిసిందే అండి. అది ఎందుకు జమ కావడం లేదు, చేసిన మిస్టేక్ ఏంటి అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో చూసినట్లయితే పూర్తి వివరాలు అయితే అర్థమవుతాయండి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇక అలాగే ఇప్పటికీ నలభై ఆరు లక్షల మంది రైతులకైతే సెకండ్ విడత అనేది రెండో విడత తమ ఖాతాలో జమ చేయడం అయిందండి. ఆల్రెడీ రెండు విడతలు కలిపి పద్నాలుగు వేల రూపాయలు అయితే ఒకటో విడత రెండో విడత కలిపి అయితే ఈ పద్నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్క రైతు ఖాతాలో జమ చేశామని చెప్పడం జరిగిందండి ఏపీ ప్రభుత్వం అయితే. మనకి చూసుకున్నట్లయితే ఇంకా చాలామంది రైతులకైతే ఈ డబ్బులు అనేది పెండింగ్ ఉందండి. ఎందుకు అలా డబ్బులు మన ఖాతాల్లో పడకుండా పెండింగ్ అనేది ఉంది, ఏం తప్పు చేశామనేది ఇప్పుడు నేను చెప్తానండి. అంతకంటే ముందైతే మనకి పీఎం కిసాన్ డబ్బులు కానివ్వండి, అలాగే అన్నదాత సుఖీభవ నిధి కానివ్వండి, ఆ నిధులన్నీ విడుదల చేయడానికి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందండి.
ఈ మూడవ విడతలో అయితే ప్రతి ఒక్క రైతుకి కూడా ఆరు వేల రూపాయలు అయితే తమ ఖాతాలో జమ అయిపోతాయండి. సో పద్నాలుగు వేలు పడింది కాబట్టి ఇప్పుడు బ్యాలెన్స్ ఇరవై వేలకు ఉండేది ఆరు వేల రూపాయలండి. సో ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ ఆరు వేల రూపాయలు పడాలంటే ఈ విధంగా అయితే మీరు అప్లికేషన్స్ని కంప్లీట్ చేసుకోవాలండి. గతంలో మాదిరిగా కాకుండా ఈసారి ఆరు వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారంటే ఒకటవ విడతలో ఏడు వేలు, అలాగే రెండవ విడతలో ఏడు వేలు, మొత్తం జమ చేస్తే పద్నాలుగు వేలు అయితే ఇప్పటికీ మన ఖాతాల్లో పడడం జరిగిందండి ఏపీ రైతుల ఖాతాల్లో. ఇప్పుడు ఈ మూడో విడత చివరి విడత కావడంతో ఆరు వేల రూపాయలు అయితే మన ఏపీ రైతుల ఖాతాలో జమ కానుందండి. ఇక సీఎం గారు హామీ ఇచ్చినట్లుగానే మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే ఈ మూడవ విడతతో కంప్లీట్ అయిపోతుందండి. ఏపీ రైతులకైతే మూడో విడత ఆరు వేల రూపాయలు పంపిణీ చేయమని అయితే కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మనం ఇప్పుడు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం అయితే ఒకటి ఉందండి. ఎప్పుడైతే మనకి అన్నదాత సుఖీభవ నిధులు విడుదల అవుతాయో మనకి ఆ వారంలోనే పీఎం కిసాన్ డబ్బులు కూడా మన ఖాతాలో జమ అవుతాయి. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకం అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ నిధులపై ఆధారపడి ఉంటుందండి. పీఎం కిసాన్ నిధులు అనేవి ఈ సంవత్సరంలో చూసినట్లయితే ఆగస్టులో ఇరవై విడత అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక నవంబర్లో అయితే ఇరవై ఒక విడత అయితే విడుదల చేశారు. ఇక ఇప్పుడు డిసెంబర్ లాస్ట్లో కానివ్వండి, లేకుంటే సంక్రాంతి కానుకగా అయితే ఈ ఇరవై రెండవ విడతనైతే పంపిణీ చేయనున్నారు. ఈ ఇరవై రెండవ విడతలో రెండు వేల రూపాయలు అయితే పీఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చినట్లయితే అన్నదాత సుఖీభవ పథకానికి అయితే నాలుగు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందండి. మరి ఈ పీఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ నిధుల్లో మీరు లబ్ధి పొందాలి అనుకునే వాళ్ళైతే తప్పకుండా ఈ ఒక్క అప్డేట్ని అయితే కంప్లీట్ చేసుకోవాలండి. మనకి డబ్బులు అయితే జమ కావడం కోసము రెండవ విడతలో అయితే డబ్బులు పడిన వారు కానివ్వండి, అలాగే డబ్బులు పడకుండా ఉండేవారు కూడా కానివ్వండి, సో ఈ ఇప్పుడు వచ్చిన ఈ కొత్త అప్డేట్ని అయితే కంప్లీట్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరి ఖాతాలో కూడా ఈ డబ్బులు అనేది జమ అయిపోతాయండి. కొత్తగా వచ్చిన అప్డేట్ని అయితే ఫినిష్ చేసుకుంటే ఈసారి మాత్రం ఎటువంటి సమస్య అనేది లేకుండా మీ ఖాతాలో డబ్బు అనేది జమ అయిపోతుందండి. అప్డేట్స్ని అయితే కంప్లీట్ చేసుకోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు రకాల నిధులు అయితే మన ఖాతాలో జమ అయిపోతాయండి. దానికి ముందుగా మీరు ఏం చేయాలి అనే వివరాలని ఇప్పుడు నేను చెప్తానండి. అలాగే ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఈ పథకం అనేది ఎలా అప్లై చేసుకోవాలి, దానికి అప్లై చేయడానికి ఏమేం వివరాలు కావాలి, ఎవరు అర్హులు అనే విషయాన్ని ఫుల్ డీటెయిల్స్ అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి ఈ వీడియోలో. అసలు కూడా స్కిప్ చేయకుండా విన్నట్లయితే మీకు ఈ వివరాలు అనేది అర్థమవుతాయండి. సో మీరు కొంచెం స్కిప్ చేసినా ఏమవుతుందంటే ఒక డాక్యుమెంట్ని మిస్ అవ్వడం కానీ, సో ఏదైనా ఒక అప్డేట్ని మిస్ అవ్వడం కానీ అవుతుందండి. సో ఎవరు కూడా మిస్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీకు ఒక చిన్న చిన్న సమస్యలు కూడా, డౌట్స్ కూడా తీరిపోతాయి. సో నేనైతే ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒకవేళ మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ఎటువంటి మొహమాటం లేకుండా మీరు ఆ కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో అయితే మీ డౌట్ని విన్నట్లయితే నేను ఖచ్చితంగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో దానికోసం ఒక వీడియో కూడా సపరేట్గా నేను చేయడం జరుగుతుంది. ఒకవేళ అది ఒక పెద్ద సమస్య అయితే అడిగిన డౌట్ లేదు అంటే నేను ఆ కమెంట్ బాక్స్ రిప్లైలోనే ఫుల్గా క్లారిటీ ఇచ్చేస్తానండి. నేను ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే రైతుకి పంట పెట్టుబడి రూపంలో అయితే ఎంతో కొంత ఈ ఇరవై వేల రూపాయలు అయితే ఎంతగానో ఉపయోగపడతాయండి. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క రూపాయి కూడా ఎంతో విలువైనదండి. సో ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అండి, అసలు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతాయి. అలాగే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మీ సబ్స్క్రిప్షన్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకోండి. ఇక మన సీఎం చంద్రబాబు గారు అయితే ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా ఇరవై వేల రూపాయలు అయితే మన ఖాతాలో జమ చేయడానికి సిద్ధమైపోయారండి. అలాగే రెండు విడతలు కూడా మన ఖాతాల్లో జమ చేయడం జరిగింది. పద్నాలుగు వేల రూపాయలు అయితే మన ఖాతాలో జమ అయిపోయాయండి. ఇప్పుడు మూడో విడత అయితే సిద్ధం చేస్తున్నారు ఆరు వేల రూపాయలు మన ఖాతాలో జమ చేయడం కోసం. ఈ రెండు ప్రభుత్వాల వాటాలు చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం వాటా అయితే పద్నాలుగు వేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం వాటా అయితే ఆరు వేల రూపాయలండి. రెండు ప్రభుత్వాలు కలిపి అయితే మనకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే జమ చేస్తున్నారు మన ఖాతాలలో. ఆ ఆరు వేల రూపాయలు అయితే మూడో విడతలో జమ చేస్తామని చెప్పడం జరిగిందండి. చెప్పినట్లు విధంగానే ఇప్పుడు ఈ డిసెంబర్ లాస్ట్లో కానివ్వండి, లేకుంటే ఆ సంక్రాంతి కానుకగా అయితే ఈ ఆరు వేల రూపాయలు అనేది మన ఖాతాలో జమ చేస్తామని చెప్పడము జరిగిందండి. ఆగస్ట్ నెలలో ఒకటో విడత, నవంబర్ నెలలో అయితే రెండో విడత ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకు వచ్చిన ఖరీఫ్ సీజన్లో అయితే నవంబర్ నెలలో ఏడు వేల రూపాయలు అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలో జమ చేయడం జరిగిందండి ఏపీ ప్రభుత్వము. ఇప్పుడు ఏపీ ప్రభుత్వంలో ఉన్న లెక్క అయితే నలభై ఆరు లక్షల మందికి అయితే ఈ సగం డబ్బులు పద్నాలుగు వేల రూపాయలు అయితే వారి ఖాతాలో జమ చేసినట్లయితే అక్కడ లెక్క చూపిస్తుందండి. నలభై ఆరు లక్షల మందికి అయితే పద్నాలుగు వేల రూపాయలు అనేది వారి ఖాతాలో జమ అయిపోయినాయి. అలాగే ఇంకా ప్రభుత్వం కూడా ఈ నలభై ఆరు లక్షల మందికి మాత్రమే అర్హత ఉన్నట్లుగా భావిస్తుంది. ఈ మూడో విడత చివరి విడత డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ అయిపోతే మన రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు అనేది వారి ఖాతాలో జమ అయినట్లు ఉంటుందండి ఈ సంవత్సరం అయితే. ఈ మూడో విడత డబ్బులు అనేది ఆరు వేల రూపాయలు జమ చేస్తున్నారండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం అయితే రెండు వేల రూపాయలు, రెండు కలిపి ఆరు వేల రూపాయలు అయితే మన ఏపీ రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయండి సంక్రాంతి కానుకగా లేకుంటే డిసెంబర్ లాస్ట్లో అయితే ఏపీ రైతుల ఖాతాల్లోకి ఈ ఆరు వేల రూపాయలు జమ కావడం అవుతుందండి. ఇంతకు ముందుగా నేను కొన్ని డీటెయిల్స్ని అయితే కంప్లీట్ చేసుకోమని చెప్పడం జరిగిందండి. కొత్తగా వచ్చిన అప్డేట్స్ అయితే ఆ అప్డేట్స్ అయితే కంప్లీట్ చేసుకున్నట్లయితే ఇప్పటి వరకు రెండో విడత ఒకటో విడత డబ్బులు కూడా జమ కాని వాళ్ళకైతే ఈ మూడో విడతలో ఈ డీటెయిల్స్ అన్ని కంప్లీట్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్క విడత డబ్బులు కూడా ఒకటేసారి అయితే మీ డబ్బులు బ్యాంక్ ఖాతాలో జమ కావడం జరుగుతుందని చెప్పడం జరిగిందండి ఏపీ ప్రభుత్వం అయితే. అలా జమ కావాలంటే ఏం చేయాలంటే ముందుగా మీరు ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంట్ బుక్, అలాగే మీ ఫోన్ నంబర్ సహాయంతో అయితే రైతు సేవ కార్యక్రమానికి వెళ్ళి, సో ఆ కార్యాలయంకి వెళ్ళి అయితే రైతు సేవ కార్యాలయం అండి, సచివాలయం కాదు, ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్ని అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ మూడు పట్టుకెళ్ళి ఏంటి, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అంటే బ్యాంక్ అకౌంట్ పాస్బుక్, ఆ తర్వాత మీ ఫోన్ నెంబర్ అండి. ఫోన్ నెంబర్ అంటే నార్మల్ ఫోన్ నెంబర్ కాదు, మీ ఆధార్ కార్డులో పాస్బుక్కి లింక్ అయి ఉండాలి. మీ నెంబర్ అనేది ఆధార్ కార్డుకి మీ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ అయితే లింక్ అయి ఉండాలండి. ఆ నెంబర్ అయితేనే దీనికి వర్తిస్తుందండి. ఎందుకంటే మీకు ఓటీపీ వచ్చిన వెంటనే మీరు చెప్పాల్సి ఉంటుంది. సో మీరు Aadhaar card, bank account passbook, phone number, link అయిన ఫోన్ నెంబరు, అలాగే మీది ఒక చిన్న స్మాల్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకెళ్ళి రైతు సేవా కార్యాలయానికి వెళ్ళి అక్కడైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే అన్నదాత సుఖీభవాకి అప్లై చేసుకోవాల్సిన డీటెయిల్స్ ప్రాసెస్ అండి. ఇప్పుడు పిఎం కిసాన్ దగ్గరికి వస్తే పట్టాదారుల అకౌంట్ డీటెయిల్స్, అలాగే పాస్బుక్ అండి, Aadhaar card, ration card, link అయి ఉన్న ఫోన్ నెంబర్ అండి. ఒకసారి చెప్తానండి. పట్టాదారుల వివరాలు, పాస్బుక్ పత్రము జిరాక్స్, అలాగే Aadhaar card, ration card, link అయి ఉన్న ఫోన్ నెంబరు, ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ రైతు సేవా కార్యాలయంకి వెళ్ళైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు పిఎం కిసాన్ అప్లై చేసుకోవడానికి అయితే రైతు సేవ కంటే మీ సేవకి వెళ్ళడం మంచిదండి. ఎందుకంటే రైతు సేవలో అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అలాగే అప్లై చేయడం జరుగుతుందండి. ఈ మీ సేవ కార్యాలయంలో ఏంటంటే పిఎం కిసాన్కి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేసి అలాగే నీట్గా డీటెయిల్స్ అన్నీ రిజిస్టర్ చేయడం జరుగుతుందండి. సో మీరు మీ సేవకి వెళ్తేనే బెటర్ అండి. ఇది రెండు ఒకే దాంట్లో చేసుకుందామంటే మరీ పర్లా పర్వాలేదండి. రెండు కూడా ఒకే దాంట్లో మీరు చేసుకోవచ్చు, అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్. తర్వాత అయితే మీ అప్లికేషన్ ఓకే అయిన తర్వాత వివిధ రకాల్లో అయితే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వము మీ పత్రాలను అయితే వెరిఫికేషన్ చేసిన తర్వాత మాత్రమే మీ ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుందండి. ఒకవేళ ఆ అప్లికేషన్ క్యాన్సిల్ అయిందంటే మీ ఖాతాలో అయితే డబ్బులు అనేది జమ కాదండి. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసిన వెంటనే మరుసటి రోజు వెళ్ళి మీకు ఇది క్యాన్సిల్ అయిందా లేకుంటే ఓకే అయిందా అన్న వివరాలు అయితే తెలుసుకోవాల్సి ఉంటుందండి. సో అప్లై చేసిన వెంటనే మా పని అయిపోయిందని చెప్పి గమ్ముగా ఉంటే కుదరదండి. ప్రతి ఒక్క రైతులు కూడా అప్లై చేసిన తర్వాత అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. అప్లై చేసాము డబ్బులు జమ అయిపోతాయంటే కాదు, రిజెక్ట్ అవ్వడం కూడా జరుగుతుందండి. సో ప్రతి ఒక్క రైతు కూడా వివరాలన్నీ గుర్తుపెట్టుకోవాలండి, ఎందుకంటే డబ్బులతో సంబంధించిన విషయం కాబట్టి. మరొక ముఖ్యమైన విషయం అండి, మీ ఖాతాలో డబ్బులు జమ కావాలి అంటే సన్నకారు రైతులు అలాగే చిన్న రైతులకి మాత్రమే ఇది అర్హత వహిస్తుందండి. పెద్ద పెద్ద రైతులకి ఒక ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న రైతులకి అయితే ఈ పథకం అనేది వర్తించదండి. చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది.
ఆ చిన్న సన్నకారు రైతులు అయితే మాత్రమే మీ అప్లికేషన్ని స్వీకరిస్తారండి. అలాగే మీకు అర్హత కూడా లభిస్తుంది, లేదంటే మీరు అనర్హులండి. తర్వాత అయితే మీరు డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఫిక్స్ చేసి రిజిస్టర్ చేసిన తర్వాత అయితే మీకు అర్హత ఉందా లేదా చెక్ చేస్తారండి. ఒకవేళ అర్హత ఉన్నట్లయితే మీకు పేరు అనేది అర్హత జాబితాలో అయితే నమోదు చేయడం జరుగుతుందండి. సో మీ పేరు అనేది అక్కడ ఎక్కించడం జరుగుతుంది అర్హతల జాబితా లిస్టులో. అర్హత ఉన్నవారైతే ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు డీటెయిల్స్ని అయితే ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోవాలండి. డీటెయిల్స్ కంటే చెప్పడం కంటే మూడు పనులు అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోవాలండి. ఒకటవ పని ఏంటంటే హౌస్ హోల్డ్లో పేరు అనేది ఉందా లేదా అనే వివరాన్ని అయితే మీరు మొదటిగా తెలుసుకోవాల్సి ఉంటుందండి. సో హౌస్ హోల్డ్లో మీరు ఉన్నారా లేదా అనే విషయాన్ని అయితే మీరు గ్రామ సచివాలయానికి వెళ్తే మీకు తెలుస్తుందండి. సో మీ పేరు లేదా మీ ఏలిముద్ర వేసినట్లయితే మీకు అక్కడ డీటెయిల్స్ అనేవి కనిపిస్తాయి కంప్యూటర్లో. అక్కడ మీకు తెలుస్తుందండి మీరు హౌస్ హోల్డ్లో ఉన్నారా లేదా అనే విషయాన్ని మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా రెండోది అయితే ఈకేవైసీ అండి. ఈకేవైసీ మరీ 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 ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ ఉండడం వల్లనే ప్రతి ఒక్క రైతు కూడా డబ్బులు అనేది తమ ఖాతాలో జమ అవుతుందండి. అలాగే ఏపీ ప్రభుత్వం కూడా చాలా వరకు చెప్పింది ఏంటంటే ఈకేవైసీ లేకపోవడం వల్ల, ఈకేవైసీ తప్పు ఉండడం వల్ల చాలామంది రైతులకి డబ్బులు అనేది ఆగిపోతుంది. సో అందుకే చాలామంది రైతులకి తమ ఖాతాలో డబ్బులు అనేది జమ కావడం లేదు అని చెప్పడం జరిగిందండి. ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ ఖచ్చితంగా నీట్గా కంప్లీట్గా వెరిఫికేషన్ చేసుకోవాలండి. గతంలో విడుదల చేసిన రెండవ విడతలో చాలామందికి ఈ ఈకేవైసీ లేకపోవడం వల్లనే డబ్బులు అనేది ఆగిపోయిందండి. ఈసారి అయితే ఆ మిస్టేక్ని అసలు చేయొద్దండి. ఇంకొక విషయం కూడా తెలియజేయడమైనది, వంద శాతంలో డెబ్బై శాతం మంది మాత్రమే ఈ పథకం అనేది ఈకేవైసీ పథకం అనేది అప్లై చేసుకున్నారు. మిగతా ముప్పై మంది అసలు దీన్ని పట్టించుకోలేదండి, ఈకేవైసీని అసలు కంప్లీట్ చేసుకోలేదు. సో వారికి మాత్రం డబ్బులు అనేది ఆగిపోయిందండి రాకుండా. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఎవరైతే డబ్బులు రాలేదు మాకు రెండో విడత ఒకటో విడత అని బాధపడుతున్నారు, ఈసారి మరో ఒక అవకాశం అయితే ఇవ్వడం జరిగిందండి ఏపీ ప్రభుత్వము. ప్రతి ఒక్క రైతు కూడా ఈ సెక మూడవ విడతలో సెకండ్ విడత ఒకటో విడత డబ్బులు రానివారు ఈ మూడో విడతలో అయితే ఈకేవైసీని కరెక్ట్గా కంప్లీట్ చేసుకున్నట్లయితే ముందు రాని డబ్బులు కూడా, అంటే ఆగిపోయి ఉంటాయి కదండి, రాకుండా రిజెక్ట్ అయి ఉంటాయి కదండి, ఆ డబ్బులు అనేవి పూర్తిగా మీ ఖాతాలో జమ అవుతాయండి ఈ మూడో విడతలో అయితే. ఎంతని డబ్బులు ఏడు వేల రూపాయలు, అలాగే ఇంకొక ఏడు వేల రూపాయలు, ఇప్పుడు ప్రజెంట్ ఆరు వేల రూపాయలు, టోటల్ ఒకటేసారి ఇరవై వేల రూపాయలు అయితే మీ ఖాతాలో డబ్బులు జమ అయిపోతాయండి. ఈ తప్పు మాత్రం ఈసారి అస్సలు చేయొద్దండి. ప్రతి ఒక్కరు కూడా ఈ డీటెయిల్స్ అనేది ఖచ్చితంగా వెరిఫికేషన్ చేసుకోండి. అలాగే ఈకేవైసీలో ఒక చిన్న తప్పు ఉన్నా కూడా దాన్ని రెక్టిఫై చేసుకోండి. ఎందుకంటే మీకు ఆధార్ కార్డులో ఒక రకంగా, ఈకేవైసీలో ఒక రకంగా కనిపించినట్లయితే మీకు ఈ డబ్బులు కూడా రిజెక్ట్ అవుతాయండి ఈ మూడో పథకంలో వచ్చే డబ్బులు. చాలామందికి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనే డౌట్ అయితే ఉంటుందండి. ఏం లేదండి, సింపుల్, మీరు ఇంట్లో కూర్చొనైనా ఇది చేసుకోవచ్చు. P M Kisan dot G O V dot వెబ్సైట్లోకి వెళ్ళి గ్రీన్ సింబల్లో ఒకటి ఉంటుందండి. దాన్ని క్లిక్ చేసిన వెంటనే అయితే మీకు ఆధార్ కార్డ్ అనేది అడుగుతుంది. ఆధార్ నెంబర్ అడిగిన తర్వాత మీరు ఆధార్ నెంబర్ నమోదు చేసిన తర్వాత అయితే ఓటీపీ రావడం జరుగుతుందండి. ఓటీపీ వచ్చినట్లయితే ఆ మొబైల్ స్క్రీన్లో తెలుస్తుందండి మీకు ఈకేవైసీ పాసిబుల్లా వచ్చిందా లేకుంటే రాలేదా అనే విషయం మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. ఒకవేళ రాలేదు అంటే మీరు డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళేసి అక్కడ వాళ్ళకి అడగాల్సి ఉంటుందండి, ఎందుకు మాకు ఈకేవైసీ అప్లై కాలేదు, ఏమైనా సమస్యలు ఉన్నాయా మా బ్యాంక్ అకౌంట్లో అనేది తెలుసుకోవాల్సి ఉంటుందండి. లేదంటే మీరు నేరుగా మీ సేవా కార్యాలయంకి వెళ్ళేసి మీ థంబ్నెయిల్ అయితే వేసినట్లయితే మీకు ఎటువంటి మిస్టేక్ ఉంది మీ రిజిస్ట్రేషన్ ఫామ్లో అనేది క్లియర్గా తెలిసిపోతుందండి. సో మీకు ఏది వీలుంటే అదే మీ సేవాకి వెళ్ళడమే బెస్ట్. అక్కడికి వెళ్ళి మీ రిజిస్ట్రేషన్ ఫామ్లో థంబ్నెయిల్ వేసినట్లయితే మీకు ఏ తప్పు అనేది, ఆ అప్లికేషన్ ఫామ్లో ఏ మిస్టేక్ ఉంది, ఏది నేను కంప్లీట్ చేసుకోవాలనేది మీకు పూర్తిగా అర్థమవుతుందండి. అక్కడున్న వాళ్ళైతే మీకు పూర్తిగా అర్థం చేస్తారు క్లియర్గా. సో ఈ మిస్టేక్స్ అయితే ఈసారి అసలు చేయదండి ఏ ఒక్క రైతు కూడా. అలాగే ఇంకొక ముఖ్యమైనదండి మూడవ పని ఏంటంటే ఎన్పిఎస్ఎల్ లింక్ అండి. ఈ ఎన్పిఎస్ఎల్ లింక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి డబ్బులు పడడం కోసం అయితే. ఎందుకంటే ఇది బ్యాంకుతో సంబంధించిన లింక్ కాబట్టి చాలా ఇంపార్టెంట్ అండి ఈ పథకంకి అయితే. ఎన్పిఎస్ఎల్ లింక్ అనేది బ్యాంకుతో సంబంధించిన పని అండి. సో ఏంటంటే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, లేకుంటే నేను ఏమైనా తప్పుగా బ్యాంక్ నెంబర్ కానివ్వండి, ఏదైనా బ్యాంక్ డీటెయిల్స్ కానివ్వండి తప్పుగా మెన్షన్ చేసిన అనే వివరాలు అయితే మీరు బ్యాంకుకు నేరుగా వెళ్ళి అక్కడ మీ వివరాలు చెప్పినట్లయితే వారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. సో బ్యాంకుదే మిస్టేక్ ఉన్నట్లయితే మరేం పర్వాలేదండి, మీరు హ్యాపీగా న్యూ అకౌంట్ని క్రియేట్ చేసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీకు చాలా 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 బెనిఫిట్ అండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క రైతుకు కూడా ముందుగా అయితే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో ఉన్న వారికి అయితేనే డబ్బులు జమ అవుతున్నాయండి. ముందుగా అయితే ఇప్పుడు కులాల వారీగా కాదు కదండి, ముందుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వారికి అయితే ఈ డబ్బులు అనేది జమ అవుతున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి బాధ లేకుండా ఏదైనా బ్యాంక్లో అంటే ఎన్పిఎస్ఎల్ లింక్లో సమస్య ఉంటే, సమస్య లేకుంటే ఏం ఇబ్బంది లేదండి. ఒకవేళ సమస్య ఉంటే ఏం బాధపడకుండా మీరు నేరుగా ఇంకొక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ని క్రియేట్ చేసుకోండి. అలా క్రియేట్ చేసుకున్నట్లయితే డబ్బులు అనేది నేరుగా అలాగే ముందుగా కూడా మీ అకౌంట్లో జమ అయిపోతాయి. ఇక ఇదైతే అన్నదాత సుఖీభవాకి అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన మూడు అత్యవసర పనులండి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడం ఎలా అంటే P M Kisan dot G O V dot government డాట్లో, అంటే జీఓవి అంటే గవర్నమెంట్ డాట్లో ఫుల్ ఫామ్ కాదండి, షార్ట్ కట్. వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు డీటెయిల్స్ని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ పేరు ఉందా లేదా ఆ జాబితాలో అనేది మీకు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ కార్డు అలాగే ఓటీపీ రాగానే మీకు మీ నేమ్ ఉందా లేదా అనేది తెలుస్తుందండి. ఒకవేళ మీ పేరు లేదు అని అంటే మీరు మీ సేవా కార్యాలయంకి వెళ్ళేసి, అలాగే లేదంటే మీ గ్రామ సచివాలయంకి వెళ్ళి మీ పేరు అనేది నమోదు చేసుకోవాలండి. ఒకవేళ నమోదు కావడం లేదా అంటే మీకు ఏదైనా చిన్న సన్నకారు రైతులు కాదా, మీకు ఎక్కువ ఎకరాల భూమి ఉందా, పొలాలు ఉన్నాయా, లేకుంటే మీ అకౌంట్ డీటెయిల్స్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, మీ ఆధార్ కార్డులో ఏదైనా తప్పులు ఉన్నాయా అనే వివరాలు అయితే మీకు పూర్తిగా అర్థమవుతాయండి.
సో ప్రతి ఒక్క రైతుకు కూడా ఈ డబ్బులు అనేది చాలా విలువైనదండి. ప్రతి ఒక్క రైతు కూడా డిసెంబర్ ఇరవై తేదీ తారీఖులోగానే ఈ పనులన్నీ ముగించుకోండి. ఎందుకంటే డబ్బులు అనేది జమ కావడం ఎప్పుడంటే డిసెంబర్ చివరి వారంలో కానివ్వండి, లేకుంటే సంక్రాంతి కానుకగా. ఎందుకంటే ఇలా రెండు రకాలుగా చెప్పడం జరిగిందంటే చాలామందికి రైతులకైతే ముప్పై శాతం మంది ఈ డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా చేసుకోలేదండి. వారి కోసం అయితే ఒక వారం పొడిగించే అవకాశం ఉంది, లేదంటే లేదండి. ప్రభుత్వం ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందో మనకైతే తెలియదు, మనమైతే అంచనా వేయలేమండి. కాబట్టి ఒక రైతు కూడా ఆలస్యం చేయకుండా మీ సేవా కార్యాలయానికి కానీ లేకుంటే ఆ స సచివాలయానికి కానీ వెళ్ళి మీ డీటెయిల్స్ని అయితే వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ మీ పేరు లేదు అనుకుంటే దాన్ని మళ్ళీ మీ సన్న చిన్న సన్నకారు రైతులు అయ్యి మీ పేరు లేదు అంటే మీరు ఖచ్చితంగా ఎంతో త్వరగా అయితే మీ డీటెయిల్స్ని నమోదు చేసుకోవాల్సి ఉంటుందండి. వీలైనంత త్వరగా అయితే ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకోండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నాలుగు వేలు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు, మొత్తం అయితే ఆరు వేల రూపాయలు అయితే మన ఖాతాల్లో ఏపీ ప్రభుత్వము జమ చేయబోతుందండి రైతుల ఖాతాల్లో. డిసెంబర్ లాస్ట్లో కానివ్వండి, అలాగే సంక్రాంతి కానుకగా అయితే ఈ ఆరు వేల రూపాయలు అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడం ప్రారంభిస్తుందండి మన ఏపీ రైతుల ఖాతాల్లో. సో ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఏదైనా మిస్టేక్స్ ఉంటే వీలైనంత త్వరగా రెక్టిఫై చేసుకొని అయితే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసి తర్వాత సేవ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఏపీ రైతులకైతే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చండి. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రైతులకైతే పెట్టుబడి రూపంలో అయితే ఈ ఇరవై వేల రూపాయలు కనీస సహాయం సహాయంగా అయితే వారి ఖాతాలో జమ అవుతాయండి. ఒక రైతు కూడా ఈ డీటెయిల్స్ని మూడు వివరాలను అయితే ఖచ్చితంగా వెరిఫికేషన్ చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే మీరు హౌస్ హోల్డింగ్లో ఉన్నారా లేదా, సెకండ్ ఏంటంటే ఈకేవైసీ వెరీ వెరీ ఇంపార్టెంట్, మూడవది ఎన్పిఎస్ఏ లింక్ అండి. ప్రతి ఒక్క రైతు కూడా ఈ మూడు వివరాల్ని మీ సేవా కార్యాలయంలో అలాగే మీ గ్రామంలో ఉన్న గ్రామ సచివాలయంలో వెరిఫికేషన్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి అయితే ఈ రిజిస్ట్రేషన్ని కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ అయిన తర్వాత అయితే మీరు జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి అయితే P M Kisan dot G O V dot website, అలాగే అన్నదాత సుఖీభవ తెలుసుకోవాలంటే అన్నదాత సుఖీభవ డాట్ జీఓవి డాట్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆధార్ కార్డ్ని నమోదు చేసిన తర్వాత ఓ ఓటీపీ అయితే వస్తుందండి. ఆ తర్వాత మీరు చెక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు కూడా ఈ పథకాలను అయితే వినియోగించుకోండి. ప్రతి ఒక్క ఏపీ రైతు కూడా అస్సలు కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఈ పథకాల్ని సంబంధించి ఈ మూడు వివరాలను అయితే కంప్లీట్ చేసుకోండి. అలాగే మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసిన వారికి thank you for watching my video అండి. అలాగే మీకు ఈ వీడియో అనేది యూస్ఫుల్ అనిపిస్తే ఇంకొక పది మందికి షేర్ చేసినట్లయితే వారు కూడా ఈ అప్డేట్స్ అయితే తెలుసుకుంటారండి. అలాగే ఎవరికైనా ఈ వీడియోకి వివరాలకి సంబంధించి ఏ ఒక్క చిన్న డౌట్ ఉన్నా కూడా కమెంట్ రూపంలో తెలియజేసినట్లయితే నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Please support my channel. Thank you.